Jai Swaraj, Jai Swaraj, Jai Swaraj, Jai Swaraj, Jai Swaraj. ప్రజలారా, ఈరోజు పార్టీ కార్యాలయంలో, Jai Swaraj party కార్యాలయంలో పార్టీ నాయకులు గోల్కొండ రత్నం గారు, మాటూరి కృష్ణమోహన్ గారు, ఆర్ఎస్జే థామస్ గారు, నాయక్ గారు, మిగతా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం కలిసి చర్చించడం జరిగింది. బాధాకర విషయం ఏంటంటే, యావత్ భారతదేశంలోనే లేదా యావత్ ప్రపంచంలోనే ప్రసిద్ధమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానంలో పవిత్రంగా ఆ దేవదేవుడికి, కలియుగ దేవుడిగా ఇక్కడ అనేక కోట్ల మంది భావించే వెంకటేశ్వర స్వామికి ప్రతినిత్యము నివేదన చేసే లడ్డూలు చెప్పడానికే బాధ అవుతుంది. అనేక మంది ఈ మానసికంగా, సెంటిమెంటంగా, దైవపరంగా బాధపడే అంశము ఆవు కొవ్వు, పంది కొవ్వు, కూరగాయల నూనెలతో చేసినటువంటి ఒక కల్తీ నెయ్యితో ఆ నెయ్యిని ఆర్డర్ చేసి ఆ లడ్డూలు తయారు చేసింది అనేది చాలా బాధాకర విషయము, చిన్న విషయము కాదు. అయితే భారతదేశము యొక్క ఔన్నత్యం చాలా గొప్పది. ఈ దేశంలో అనేక జాతుల వారు, అనేక తెగల వారు ప్రపంచ దేశాల నుంచి ఇక్కడికి వచ్చిన హక్కున చేర్చుకుని వారిని కాపాడుకున్నది ఎక్కడ వివక్ష చూపించలేదు. అందులో భాగంగానే ఒక మైనార్టీ వర్గానికి చెందినటువంటి వ్యక్తిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి మైనార్టీ వర్గానికి చెందిన వ్యక్తిని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఈ భారత ప్రజలు సమున్నత ఆశయంతో అక్కడ కూర్చోబెడితే, ఏం జగన్మోహన్ రెడ్డి కొంచెన్నా సోయి లేదా నీకు? నీ పాపాలు కడుక్కుంటావని నిన్ను సీఎం చేశారే. మాటకు ముందు మాట వెనక వైఎస్ఆర్ వైఎస్ఆర్ అని ఏడ్చుకుంటూ తిరుగుతుంటే అయ్యో పాపం అని ఆంధ్రప్రదేశ్ ప్రజలు హక్కును చేసుకొని నిన్ను రాష్ట్ర ముఖ్యమంత్రి చేస్తే, నువ్వు గతంలో చేసిన పాపాలని అయ్యని అడ్డం పెట్టుకొని చేసిన పాపాలని కడుక్కోక పోగా కొత్త నేరాలు అనేకం చేస్తూ తింటే తిన్నావు. దేవుని సొమ్ము మీద కూడా నీకు అంత అక్కస. ఆ దేవుని సొమ్ములో కూడా దేవునికి నైవేద్యంగా పెట్టే దాంట్లో కూడా మూడు వందల ఇరవై రూపాయలకు నెయ్యి, కిలో నూనె రావట్లేదు అంటే ఎంత కల్తీదో, ఎన్ని హృదయాలు ఘోషించాయో నీకేమైనా అర్థమైందా? రే జగన్మోహన్ రెడ్డి, నువ్వు చేసిన తప్పు చిన్నది కాదు. నీ పాప ప్రక్షాళన జరగాలంటే ముడుపుల పాయ కాదు, అది ఇడుపుల పాయ నుంచి శ్రీవారి పాదాల వరకు పొర్లు దండాలు పెట్టినా నీ పాపాలు తొలగవు. పొర్లు దండాలు పెట్టి పాపాలను క్షమించమని ఈ దేశ ప్రజల్ని, ఈ ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ఆ దేవదేవుడిని వెంకటేశ్వరుడిని పూజించే వ్యక్తి భక్తులకి క్షమాపణ కోరుకోవాలి. అదేవిధంగా ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారు మీకు ఒకటే చెప్పేది, ఏదో రాజకీయ ప్రయోజనాలకు ఉపయోగించుకునే అంశం కాదు, అనేక కోట్లాది ప్రజల ఆత్మాభిమానము, ఆత్మగౌరవానికి సంబంధించిన అంశం కాబట్టి నిక్కచ్చిగా విచారణ చేయించి, అవసరమైతే నువ్వు కూడా అవసరమైంది సిబిఐ ఎంక్వైరీ కోరి వాస్తవాలను బయటకు తీసి బాధ్యుల్ని కఠినంగా శిక్షించాలి. ఈ దేశము ఇదే అంశము ఇతర వర్గాలకి ఇతర ప్రాంతాల జరిగితే ఇప్పటికీ ఈ దేశమే కాదు ప్రపంచవ్యాప్తంగా అల్లకల్లోలం జరిగేది. కానీ ఈ దేశ ప్రజలు సర్వే జనా సుఖినోభవంతు అని కోరుకునేవారు కాబట్టి మౌనంగా రోధిస్తూ చిన్న చిన్న ప్రదర్శనలు చేస్తున్నారు. మెజార్టీ ప్రజల సహనాన్ని రాజకీయ పార్టీలు ఆ పరీక్షించొద్దు, సంఘాలు పరీక్షించొద్దు, ఈ దేశంలో అల్లర్లకు తావీయకూడదు. మీరు చేసే తప్పుల వల్ల ఈ దేశ ప్రజల మధ్య సంఘర్షణలు చేసే అవకాశాలు ఉంటాయి. ఒక్కసారి మెజార్టీ ప్రజల్ని మనం వాళ్ళ ఆగ్రహానికి కట్టలు దించినట్లయితే ఈ దేశం అల్లకల్లోలమవుతుంది. అది ఆలోచించి నువ్వు ఇమ్మీడియట్గా సిబిఐ ఎంక్వైరీ కోరి ఆ జగన్మోహన్ రెడ్డి, ఎస్ జగన్మోహన్ రెడ్డి, నిక్కచ్చిగా నువ్వు మైనార్టీ వర్గానికి చెందిన వ్యక్తివి, నీకు అంత ఉన్నత స్థానం ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇచ్చిర్రు, నువ్వు కాపాడుకోలేదు. నువ్వు కాపాడుకోకుండా నువ్వు చేసిన తప్పు వల్ల ఆ వర్గానికి చెందిన ప్రజలకు కూడా అనేక సమస్యలు ఎదురయ్యే ఉంది భవిష్యత్తులో. అది జరగకుండా ఉండా అది జరగకుండా ఉండాలంటే నువ్వు ఇమ్మీడియట్గా చంపలేసుకుని తప్పైందని చెప్పాలి అని Jai Swaraj party డిమాండ్ చేస్తుంది. ఆ తరపున ప్రజలను కూడా సంయమనం పాటించాలని కోరుతుంది. జై స్వరాజ్, జై స్వరాజ్, జై స్వరాజ్.
జై స్వరాజ్, జై స్వరాజ్, జై స్వరాజ్.